శ్రీ మాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామాలు ఇప్పటి వరకు 50 శ్లోకాలు వాటి అర్థాలను చెప్పుకున్నాం కదా. ఇప్పుడు 51వ శ్లోకం దాని అర్థాన్ని కూడా చెప్పుకుందాం. అదేమిటంటే, దుష్ట దూర దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత. దుష్ట దూర అంటే దుష్టులను దూరం చేస్తుంది మనకి. అలాగే మనలో ఉండే దుష్టత్వాన్ని అంటే చెడుని దూరం చేస్తుంది. దురాచార శమని, దురాచారాలను అంటే దురాచారాలు ఉంటాయి కదా సంఘంలో, ఆమోదయోగ్యము కాని పనులు కొన్ని ఉంటాయి, వాటిని దురాచారాలు అంటారు. అటువంటి దురాచారాలను కూడా శమింపచేస్తుంది, అంటే జరగకుండా ఆపుతుంది. దోషవర్జిత, దోషాలను వర్జిస్తుంది అంటే పోగొడుతుంది. అంటే ఇప్పుడు మనలో ఉండే దోషాలు కానీ మన బయట ఉండే దోషాలను కానీ పోగొడుతుంది. సర్వజ్ఞ అంటే అన్నీ తెలిసినది, సర్వము తెలుసు. ఆ జగన్మాత సర్వజ్ఞురాలు, జగన్మాత కదా, ఆమెకి తెలియంది ఏముంటుంది? మన లోపల ఏముందో, మన బయట ఏముందో, మనం ఏమనుకుంటున్నామో ఏంటో ప్రతిదీ కూడా ఈ లోకాలలో ఎక్కడ ఏ క్షణం ఏం జరుగుతుందో అమ్మకంతా తెలుసు. అందుకే అమ్మను సర్వజ్ఞ అన్నారు. సాంద్ర కరుణ అంటే గొప్ప దయ కలిగినది, అంటే గొప్ప కరుణ కలిగినది. శ్రీ మాత్రే నమః అన్నామంటే అమ్మ వెంటనే కరిగిపోతుంది. అమ్మా అని అమ్మ మీద కుంకుమ వేసామనుకోండి పులకరించిపోతుంది. అటువంటి గొప్ప దయామయి అమ్మ. సమానాధిక వర్జిత, ఎక్కువ తక్కువ భేదాలు లేనిది, అంటే ఎక్కువ వారు తక్కువ వారు, నీచులు మంచివారు అలా ఏమి ఉండదు. అమ్మ అని పిలిస్తే ఎవరికైనా పలుకుతుంది. భక్తి మార్గంలో నడిచిన వారిని కూడా అమ్మ కాపాడుకుంటూ వెళ్ళిపోతుంది. ఇది ఈ శ్లోకం యొక్క అర్థాలు. ఇంకా మిగతా శ్లోకాలను మిగతా వీడియోల్లో చెప్పుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే ఇలాంటి విషయాల కోసం, అలాగే మోటివేషనల్ విషయాలు కూడా, అంటే ఈ మధ్య సొసైటీలో జరుగుతున్న ఈ వీటిని చూసి నా మనసు చలించిపోతుంది. నాకు తోచినంతలో నాకు తెలిసిన విషయాలు నలుగురితో పంచుకోవాలనుకుంటున్నాను. వాటిని కూడా చూడండి. వీటన్నిటి కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముఖ్యంగా లలితామాత పాదాలు అందరూ పట్టుకోండి. అందరూ పట్టుకుంటే అమ్మ మనల్ని ఈ అనంత సాగరం నుంచి అలవోకగా దాటేలా చేస్తుంది. క్షణిక ఆలోచనలు, క్షణిక నిర్ణయాలు తీసుకోకుండా మనల్ని ఆపుతుంది.